ఇంకోటి ఏంటి? Taqdeer యౌమి, ప్రతిరోజు కూడా మళ్ళీ అల్లాహ్ యొక్క ఆజ్ఞ, అల్లాహ్ తబారక్ తాలా అల్లాహ్ అంటున్నాడు ఖురాన్ గ్రంథంలో, కుల్ల యౌమిన్ హువ ఫి షాన్ ఫబి అయ్యి ఆలాఇ రబ్బికుమా తుకద్దిబాన్ అల్లాహ్ అంటున్నాడు. చదివారా? సూర్య రహమాన్లు వింటుంటాం ఎక్కువ. సూర్య రహమాన్ అంటే మనకు చాలా ఇష్టం. అల్లాహ్ ఏమంటున్నాడు? కుల్ల యౌమిన్ హువ ఫి షాన్, ప్రతిరోజు అల్లాహ్ తన పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఫబి అయ్యి ఆలాఇ రబ్బికుమా తుకద్దిబాన్, ఏంటా పని? ఏంటా పని? ముస్నదే అహ్మద్లో ఇబ్ని అబ్బాస్ రజియల్లాహు తాలా వారు అంటున్నారు, ఏంటా పని అంటే, ఏ గ్రంథాన్ని అయితే అల్లాహ్ భూమి ఆకాశాల పుట్టుక కన్నా 50,000 సంవత్సరాల ముందు రాశాడో, లిఖించాడో, ఆ గ్రంథం అల్లా ముందు అర్ష్ ముందు ఉంది. ఆ గ్రంథాన్ని అల్లా రోజు 360 సార్లు పఠిస్తాడు. ఎన్నిసార్లు? 360 సార్లు పఠిస్తాడు అల్లా గ్రంథాన్ని. సహీ హదీస్ ఇది, హసన్ ఈ రివాయత్. సంవత్సరానికి ఎన్ని రోజులు? 360. ఇంగ్లీష్ క్యాలెండర్ మనకొద్దు. ఇస్లాం ప్రకారం ఎన్ని రోజులు? 360 రోజులు. 360 డిగ్రీస్ అంటాం మనం, అవునా? లేకపోతే 370 అని చెప్తారా? 360 రోజులు సంవత్సరానికి అల్లా నిర్ణయించిన సూర్యచంద్రుల క్యాలెండర్ ప్రకారం 360 సార్లు ప్రతి దినము అల్లా గ్రంథాన్ని చదువుతాడు. ప్రతిసారి చదివేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఈ రోజు ఏం ఆజ్ఞలు ఉన్నాయో ఈ రోజు గురించి అల్లా ఆజ్ఞలు జారీ చేస్తాడు. ఈ రోజు ఎవరు ఏం చేయాలని.